కాబట్టి వినేటప్పుడు చాలా జాగ్రత్త. మాట్లాడడం చూద్దాం ఇప్పుడు. మాట్లాడడం శబ్దానికంటే మాట్లాడడం అని అంటే నిశ్శబ్దానికి వ్యతిరేకం మాట్లాడడం కాదు, అది కాదు. మాట్లాడాలి కాబట్టి మాట్లాడడం కాదు, మాట్లాడాలి కాబట్టి మాట్లాడడం కాదు. తగిన ప్రశ్నలు వేయడం. నిజమైన కమ్యూనికేషన్లో తగిన ఎంక్వైరీ ఉంటుంది, ఎంక్వైరీ క్వశ్చన్స్ ఉంటాయి. ఇంటెలిజెంట్ గా క్వశ్చన్స్ వేయాలి, ఇంటెలిజెంట్ క్వశ్చన్స్ వేయాలి. అప్పుడు సంభాషణ రక్తి కడుతుంది, సంభాషణ ఒక డైరెక్షన్ లో వెళ్తుంది. సో చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే తగిన ప్రశ్నలు వేయడం ద్వారా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. తద్వారా చెప్తున్న వ్యక్తి ఎవరో, అతడు ఆమె నిన్ను గురించి ఏమి ఆలోచిస్తుందో తెలుస్తుంది. ఇష్ట ఇష్టాలు అక్కలు తెలుస్తాయి. క్వశ్చన్స్ వేయడం. సాధారణంగా మనం మాట్లాడుకునేటప్పుడు కొన్ని ప్రశ్నలు వేస్తాం. ఆ కొన్ని సూపర్ఫిషియల్ ప్రశ్నలు ఉంటాయి. ఆ, ఎలా ఉన్నావు, బాగున్నావా, ఆరోగ్యం బాగానే ఉందా? ఆ బాగానే ఉందండి. దానికి పెద్ద ఆలోచించాల్సిన పని లేదు. ఆ, మన పిల్లోడికి ఏదో నొప్పి అన్నా తగ్గిపోయిందా? ఆ, తగ్గిపోయిందండి. ఇవి కాదు ప్రశ్నలు అంటే.